భారతదేశంలో శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పౌర్ణమి పండుగ ఎంతో విశిష్టమైనది. ఈ రాఖీ పౌర్ణమి అనేది సోదర అనుబంధాన్ని, మానవ సంబంధాలను బలోపేతం చేసే ఒక గొప్ప పండుగ. అన్నా చెల్లెళ్ల మధ్య ఉన్న అనుబంధాన్ని, ప్రేమను తెలియజేసే పవిత్ర పండుగ. ఈ పండుగ శ్రావణ పౌర్ణమి రోజున ఒకరికొకరు తోడుగా, రక్షణగా నిలుస్తామని అన్నా చెల్లెళ్ళు వాగ్దానం చేసుకుని సంతోషదాయకంగా అండగా అన్ని వేళలా ఉంటానని సోదరుడు తన సోదరికి ధైర్యం కలిగించే తరుణం ఇది. అమ్మ చూపించే ప్రేమ, నాన్న కనబరిచే భద్రత కలిపి ప్రతిబింబించే రూపమే అన్న. ఎంత గొప్ప భావన! మరీ ముఖ్యంగా భావోద్వేగాలను వ్యక్తీకరించటానికి, ప్రేమ వాత్సల్యాన్ని పునరుద్ధరించడానికి ఈ పండుగ ఒక వేదిక అవుతుంది. చిన్న పెద్ద, పేద ధనిక తేడాలు లేకుండా అందరూ రాఖీ పండుగ జరుపుకుంటారు. ఒక సామాజిక ఐక్యత, పరస్పర మద్దతును సూచించే ఒక సాంస్కృతిక వేడుక ఈ రాఖీ పౌర్ణమి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.